ఆయనకి నీ పక్కన ఉన్నవానికి.
ఆయనేమో టీఆర్ఎస్ మనిషి ఆడు.
ఆ, నువ్వు congress ఎందుకు అట్లా?
మనకు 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 పడతాయి. వేస్తాడు వేస్తాడ.
యార్ రుణమాఫీ కాలేదు, ఇంకేం కాలే.
మొన్న వేసిండుగా, ఇక రెండు లక్షలు మాఫ్ చేసిండుగా.
ఏడేసిండు ఆయనకే కాలేదంటే నీ పక్కన ఆయనకే చెప్తున్నాడు ఆయన.
అలా సర్పంచ్ ఆయన కెరక కానీ మన మనకు పడ్డాయి, మాకు వేసిండు.
ఏడబడ్డాయి? ఎంత పడ్డది?
మా రెండు లక్షలు మాఫ్, రెండు రెండు యాభై మాఫ్ చేసిండు. అవి
మీ సీఎం ఎవరు?
రేవంత్ రెడ్డి,
ఆ, మీ ఎమ్మెల్యే
అనిల్ రెడ్డి, నాకు ఆయనే,
అనిల్ రెడ్డి. ఆ,
ఆయనే మా సార్, ఆయనే.
ఆ, ఎట్లుంది అంతా?
అంత మంచిగానే ఉంది మాది, అంత ఒక అంత ఒక్కటే ఉంది మాది.
అంతేనా?
తెలంగాణ అమ్ముతున్నట్టుగానే మీ రేవంత్ రెడ్డి.
ఏ అమ్మడు
ఆ,
ఏ
సార్, అమ్మడు చూడు, అమ్మడు
ఆ. ఎవరు అమ్మారు మరి తెలంగాణని?
కేసీఆర్ అమ్ముకుని అక్కడ పెద్ద పెద్దలకు పది పది ఎకరాలకు బతికిచ్చింది కానీ బీదోళ్ళకు ఒక పైస కూడా వేయలే.
ఆ,
ఎరికే ఇంతవరకు వేయలే వాళ్ళకి.
ఆ,
పెద్ద పెద్ద బీదోళ్ళు పెద్ద పెద్దలకు బతికిచ్చింది కేసీఆర్ అప్పుడు.
ఆ.
ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత మంచిగానే అవుతుంది కానీ ఆయన మొత్తం బీదోళ్ళకి పెద్ద పెద్దలకు బతికిచ్చిండు.
ఎన్- రే రేవంత్ రెడ్డి బీదోళ్ళని బతికిస్తున్నా మరి?
పది ఎకరాలకు ఇరవై కాదు, ఆయన కేసీఆర్ అక్కడే వేసిండు అప్పుడు, అలాకేసిండు గరిబోళ్ళకు చూడేప్పుడు ఆయన.
ఆ, ఆ.
ఆ ఇండ్లు ఇల్లు కూడా కట్టారు, ఇంకా ఇండ్లు సార్ ఇండ్లు కూడా వేయలే అప్పుడు.
కాదు బాబాయ్, ఇప్పుడు మూసి పేరుతో గరీబ్ వాళ్ళ ఇండ్లు గుల్లగొడుతున్నాడు, అది పద్ధతి అంటావా రేవంత్ రెడ్డి?
ఎవరు మరి ఇప్పుడు కేసీఆర్ చేసిన మోసం అది, ఆయన చేసిన మోసం అది, అమ్ముకుని చేసిన అది మోసమే.
ఇప్పుడు ఆయన అమ్ముకున్న కాదే, ఇప్పుడు ఆయన ఓడగొట్టిర్రు అయిపోయింది, గెలిపించుకుర్రు రేవంత్ రెడ్డిని. మరి ఈయన న్యాయం చేయాలి.
గెలిపించిన మరి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆయన గెలిపిస్తాం మరి.
ఆహా, ఈయన న్యాయం చేయాలి కదా రేవంత్ రెడ్డి.
చేస్తాడు, ఆయన మళ్ళీ చేయి తిప్పుకుంటూ అప్పు చేసిపోయిన ఆయన దొర పోయిన ఆయన అప్పుల పాలు చేసిండు, చేసిండు.
ఎవరు? ఆ, అప్పు చేయలేదని వాళ్ళు అంటారు వీళ్ళు.
అప్పు చేస్తేనే జర చేయి తిరుగుతాడు. ఇది చేయి తిరిగితే నువ్వు నువ్వు అనుకోవాలి, పో చేస్తాడు పో.
ఎంత చేసిండు అప్పు?
ఎంత చేసిండు మరి, ఎంత పెట్టిండు ఆయన, మస్తు చేసిండు ఆయన కేసీఆర్.
ఆ, మరి మరి ఈయన సంవత్సరం వచ్చిన తర్వాత ఈయన కూడా అప్పు చేసిండటగా.
ఇప్పుడు అంత ఆయన కేసీఆర్ తిడుతున్నారు అంత లోకం. ఈయన ఏం చేయలే అప్పు, ఈయన ఏం చేయలే, నాకు తెలియదు.
ఆ,
అమ్మ congress మన అన్ని తిరిగి మన నాకు అన్ని ఎరికే అమ్మ అన్ని చేస్తాడు
పాలన కూడా ఏం చేస్తలేడటగా.
నీ పక్కన ఉన్నాడే చెప్తున్నాడు అన్న కాక.
ఆయన. ఆయన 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 నుంచి ఆయన వాళ్ళ మనిషి ఆయన
ఆ, నువ్వెవరు మనిషి?
ఉమ్. కాదే మరి ఇప్పటివరకు రైతు భరోసా వేయడా పైసలు?
వేస్తాడు ఈసారి వేస్తా అంటుడు. ఈ ఈ నెల వేస్తాడు, పింఛను కూడా వస్తుంది ఈసారి.
ఇంకెప్పుడు ఎత్తాడే? ఆ.
ఎంత?
ఇప్పుడు వచ్చే నెల సన్న బియ్యం వస్తున్నాయి.
ఫో ఫోన్ చేసి చెప్పండి నీకు రేవంత్ రెడ్డి వేస్తా అని.
పేపర్కి ఇస్తుండే, పేపర్ చదువుతున్నా చూస్తేనే ఆ రోజు పేపర్కి ఇస్తుండగా రోజు పేపర్ చూస్తేనే చదువుతూ చెప్తా ఇంటిలో మాడ ఇస్తాడు, వేస్తాడట ఈసారి.
ఆ. ఏమంటారు రే పేపర్కి? ఈసారి వేస్తాడటనా?
ఈసారి నాలుగు వేలు పింఛను వస్తుంది.
ఉమ్.
ఈ ఈ వచ్చే నెలలో ఇప్పుడు బియ్యం సన్న బియ్యం వస్తున్నాయి.
ఆ. రైతు భరోసా?
రైతు బంధు ఇదివరకు వేసిండు.
ఆ.
సన్న బియ్యం ఎవరు గవర్నమెంట్ ఇస్తుందా? డబ్బులు ఇస్తుందా, బియ్యం ఇస్తుందా?
ఓ వస్తున్నా వస్తున్నా జర ఇటు కొట్టు.
సన్న బియ్యం రేవంత్ రెడ్డి ఇస్తాడా?
ఆయన వేస్తుండు మరి. ఇప్పుడు
డబ్బులా ఇచ్చేది బియ్యమా?
బియ్యమే వస్తున్నాయి, బియ్యం వస్తున్నాయి.
మరి బద్నాం చేస్తారు రేవంత్ రెడ్డి పాలన మంచిగా లేదా?
మంచి ఆయన ఆయన వస్తాడు మళ్ళీ సారి చూడు,
ఎవరు,
అంతేనా?
మళ్ళీ సారి మళ్ళీ ఈయన రేవంత్ రెడ్డి వస్తాడు.
కేసీఆరా?
కేసీఆర్ రాడు ఈసారి, కేసీఆర్ రాడు. ఒక్క మాట దెబ్బ నేను చెప్తున్నా, కేసీఆర్ రాడు ఈసారి, రాడు ఈసారి రాడు.
వస్తాడటగానే.
కొడుకు రాడు, ఎవరు రాడు. ఇదివరకే బిడ్డ జైల్లో పడితే మళ్ళీ అక్కడ జైల్లో పడతాడు. మళ్ళీ ఆయన బిడ్డ జైల్లో పడుతుంది, మళ్ళీ ఇప్పుడు బిడ్డ జైల్లో మళ్ళీ జైల్లో ఉంటుంది ఆమె కూడా.
సంవత్సరం పాలన ఎట్లుంది చెప్పు.
కొత్త సంవత్సరం ఎట్లుంది ఇప్పుడు?
కొత్త సంవత్సరం మంచిగా ఉంది మాకు.
అంతే.
అదే సంవత్సరం అయింది కదా రేవంత్ రెడ్డి వచ్చి, ఎన్ని మార్కులు వేస్తావు నువ్వు వందకి?
ఎవరు
రేవంత్ రెడ్డికి వందకి ఎన్ని మార్కులు వేస్తావు?
మస్తు చేస్తా నేనే, ఎన్నో వేస్తా,
ఎన్ని వందకి ఎన్ని వేస్తావు చెప్పు.
ఐదు వేస్తున్నా పది వేస్తున్నా ఆయనకు.
అది.
అది.